పూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బయట గ్రౌండ్లో యుద్ధం చేసే వాళ్ళు ఎంతనో మీరు అంతకన్నా ఎక్కువ. ఎందుకంటే కొంచెం మేధస్సును కరిగించి ఆ మేధస్సుతోని ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అసెస్మెంట్ చేసుకొని దాని ప్రకారం కౌంటర్ పెట్టుకుంటూ ఒక పక్క బీఆర్ఎస్ పార్టీని డిఫెండ్ చేసుకుంటూ తెలంగాణ యొక్క హక్కుల పరిరక్షణ కోసం పాల్పడుతూ ముందుకెళ్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, తెలంగాణ కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఒక వినూత్నమైనటువంటి పంతాన్ని ఎంచుకొని అనేక రకాల డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఆ చేసుకుంటూ వచ్చిన కార్యక్రమాలు చాలా మటుకు మీ ద్వారానే మంచిగా ప్రచారమైనాయి. ఇంకా కూడా ప్రచారం చేసుకోవాలి అని చెప్పి మన వాళ్ళే చాలామంది మొన్న ఎలక్షన్లో మనం ఓడిపోయిన తర్వాత చెప్పింది. ఎందుకంటే ఇంత పని రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, అన్ని రంగాల్లో అన్ని వర్గాల్లో ఎక్కడ ఏ ప్రభుత్వం చేయలేదు, కానీ మనం చెప్పుకోలేకపోయినాం అనేటటువంటి బాధ అందరూ కూడా వ్యక్తం చేశారు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క పాయింట్ తీసుకొని ఇంకా డీటెయిల్డ్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా చాలామంది చెప్తూ వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఈ గత సంవత్సరంలో కూడా మనం ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో కూడా చాలా బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేయాల్సినటువంటి పరిస్థితిని మనం క్రియేట్ చేసుకుంటూ వచ్చాం. ఇవాళ రైతు రుణమాఫీ విషయం ప్రభుత్వం మాట్లాడుతున్నది. రైతు రుణమాఫీ అంటే ఎవరిని అడిగినా కూడా, ఉదాహరణకు మన నిజామాబాద్ జిల్లానే తీసుకుంటే, అధికారిక లెక్కలు తీసుకుంటే 1,98,000 పడే అవసరం లేదు. ఇష్యూ బేస్డ్గా ఇది ఇష్యూ మరి ఎందుకు జరుగుతలేదు మీ అందరికీ తెలుసు. మన కేసీఆర్ గారే ఇన్స్పిరేషన్. దేనికోసం ఇన్స్పిరేషన్? ఆయన ఎన్నడూ కూడా అబద్ధాలు చెప్పి ఉద్యమాలు చేయలేదు, నిజాలు చెప్పి నిలదీసి ఉద్యమాలు చేసి, అంటే నిఖార్సుగా నిజాయితీగా ఉద్యమాలు చేసి. ఇవాళ కూడా మనం అదే పని చేయాలి, ఉన్న వాస్తవాన్ని అడగాలి. ఎక్కువ చెప్పే అవసరం లేదు, తక్కువ చెప్పే అవసరం లేదు. ఈ సింపుల్ లెక్క కదా, బ్లాక్ అండ్ వైట్. ఉన్న రైతులు 1,98,000 మంది మన జిల్లాలో. మరి రుణమాఫీ అందరికీ వేసినామని చెప్పి ప్రకటనలు ఇస్తున్నారు. కానీ అయింది ఎంతమందికి అంటే కేవలం 91,000, 91,000 మందికి మాత్రమే అయింది. అంటే మిగతా 1,00,000 పైబడి రైతులకు కాలేదు. ఈ విషయాన్ని మనం హైలైట్ చేసుకుంటూ పోవాలి. అదేవిధంగా